Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న కరెంట్ అఫైర్లో భాగంగా రెండు క్వశ్చన్లు టెస్ట్గానే ఇచ్చాం కదా, ఆ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ చూద్దాం. స్వదేశీ రాకెట్లను తయారు చేసిన భారతదేశంలో రెండవ ప్రైవేట్ కంపెనీ ఏది? ఆన్సర్ అగ్నికుల్ కాస్మోస్. అయితే మొదటి ప్రైవేట్ కంపెనీ అయితే స్కైరూట్ ఏరోస్పేస్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశ వైద్యులు మొదటిసారిగా పంది కిడ్నీని మానవునికి విజయవంతంగా అమర్చారు? ఆన్సర్ అమెరికా. ఈ రెండు ఫ్రెండ్స్ చాలామంది ఆన్సర్ అయితే కరెక్ట్ చేశారు. సో ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి మొత్తం చూసేద్దాం. ఇటీవల సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీని ఎవరు స్థాపించారు? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న బింద్యారాణి దేవి ఏ క్రీడకు చెందినవారు? నెక్స్ట్, సంగీత వాయిద్యాలలో నైపుణ్యానికి ఇటీవల జిఐ ట్యాగ్ని పొందిన మిరాజ్ నగరం ఏ రాష్ట్రంలో ఉంది? నెక్స్ట్, ఇటీవల యోగా మహోత్సవం ఎక్కడ నిర్వహించారు? Next, International Day Human Space Flight రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏమిటి? నెక్స్ట్, అరేబియా సముద్రంలో తొమ్మిది వందల నలభై కిలోల మాదక ద్రవ్యాలను ఏ భారత నౌకాదళం స్వాధీనం చేసుకుంది? నెక్స్ట్, పదమూడవ యూరోపియన్ బాలికల గణిత ఒలింపియాడ్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్తో పాటు మనం ఎప్పటిలాగానే జీకేను వాటి రిలేటెడ్ క్వశ్చన్ కూడా తెలుసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీని ఎవరు స్థాపించారు? Answer option A R B I. Important point చూడండి, ఆర్బీఐ సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి డిజిటల్ ఇండియా ట్రస్ట్, దీనిని డిజిటా అని స్థాపించారు. అయితే చట్టపరమైన యాప్ల ఆమోదం మరియు అక్రమ రుణ యాప్లను అరికట్టడం మరియు ఆర్బీఐ నిబంధనలకు అనుగుణంగా ఉండేలా ఈ డిజిటా యాప్ను రూపొందించారు. అయితే ఆర్బీఐ గురించి చూసుకుంటే ఆర్బీఐ స్థాపన నైన్టీన్ థర్టీ ఫైవ్ ఏప్రిల్ ఒకటిన, ఆర్బీఐ ప్రధాన కార్యాలయం ముంబై. ప్రజెంట్ గవర్నర్ ఎవరయ్యా అంటే శక్తికాంత దాస్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న బింద్యా రాణి దేవి ఏ క్రీడకు చెందినవారు? Answer option D weight lifting. Important point చూడండి, బింద్యారాణి దేవి గారు రెండు వేల ఇరవై రెండులో జరిగిన బర్మింగ్హామ్ కామన్వెల్త్ గేమ్స్లో ఈమె రజత పతకం గెలిచింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో థైలాండ్లోని పుకెట్లో జరిగిన ఐడబ్ల్యూఎఫ్ ప్రపంచ కప్లో మహిళల యాభై ఐదు కిలోల విభాగంలో నూట తొంభై ఆరు కిలోల బరువునెత్తి కాంస్య పతకం గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సంగీత వాయిద్యాలలో నైపుణ్యానికి ఇటీవల జిఐ ట్యాగ్ని పొందిన మిరాజ్ నగరం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option D Maharashtra. Important point చూడండి, మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లాలోని మిరాజ్ అనే పట్టణం సితార్లు మరియు తాన్పూరాలను రూపొందించడంలో వీళ్ళు ప్రసిద్ధి చెందారు. అందువలన వీటికి జిఐ ట్యాగ్ లభించింది. ప్రపంచంలోనే అతిపెద్ద పోస్టాఫీస్ జూహు, ఇది మహారాష్ట్రలోనే ఉంది. ఇండియాలో మొదటి రైలు మార్గం ముంబై నుండి థానే వరకు ఈ మహారాష్ట్రలోనే ప్రారంభించారు. నెక్స్ట్, ముంబై తీరంలో గల బీచ్ పేరు Juhu beach. Post office Juhu post office, Mumbai తీరంలో గల beach Juhu beach. Next question, ఇటీవల యోగా మహోత్సవంను ఎక్కడ నిర్వహించారు? యోగా మహోత్సవం ఆన్సర్ ఆప్షన్ బి మహారాష్ట్రలోని పూణేలో. ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకుందాం. పూణేలోని వాడియా కాలేజ్ స్పోర్ట్స్ గ్రౌండ్లో యోగా మహోత్సవం అంతర్జాతీయ యోగా దినోత్సవానికి డెబ్బై ఐదు రోజుల ముందు కౌంట్డౌన్గా దీనిని మొదలుపెట్టారు. అయితే అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటిన జరుపుకుంటారు. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవంను యుఎన్ ఎప్పుడు ప్రకటించిందంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో. మన ఇండియా నుంచి ఆయుష్ మంత్రిత్వ శాఖ రూపొందించిన యోగా యాప్ పేరేంటంటే my yoga app. Next question, International Day of Human Space Flight రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఏ సైంటిఫిక్ క్యూరియాసిటీని ప్రోత్సహించడం. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. International Day for Human Space ఫ్లైట్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ పన్నెండున జరుపుకుంటారు. నైన్టీన్ సిక్స్టీ వన్లో అంతరిక్షంలో వెళ్ళిన మొదటి వ్యక్తిగా యూరి గాగరిన్ను గౌరవిస్తూ ఈ రోజును జరుపుకుంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏమిటంటే ఎంకరేజ్ సైంటిఫిక్ క్యూరియాసిటీ. అయితే చంద్రునిపై అడుగుపెట్టిన తొలి వ్యక్తి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మరియు ఎడ్విన్ ఈ ఆల్డ్రిన్, వీళ్ళిద్దరూ అమెరికాకు చెందినవారు. అంతరిక్షంలో వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరయ్యా అంటే రాకేష్ శర్మ. మొదటి మహిళ కల్పన చావ్లా. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే వివిధ దేశాల వ్యోమగాముల పేర్లు ఇలా పిలుస్తారు. రష్యా వ్యోమగామి కాస్మోనాట్, అమెరికా వ్యోమగామి ఆస్ట్రోనాట్, చైనా వ్యోమగామి టైకోనాట్, జపాన్ వ్యోమగామి స్పేషియోనాట్, ఇండియా వ్యోమగామిని వ్యోమనాట్ అని పిలుస్తారు. ఇవి ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అరేబియా సముద్రంలో తొమ్మిది వందల నలభై కిలోల మాదక ద్రవ్యాలను ఏ భారత నౌకాదళం స్వాధీనం చేసుకుంది? Answer option C I N S Talwar. Important point చూడండి. భారత నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్ తల్వార్ అనే నౌక కంబైన్డ్ మారిటైమ్ ఫోర్సెస్ ఆపరేషన్ కింద అరేబియా సముద్రంలో తొమ్మిది వందల నలభై కిలోల డ్రగ్స్ పట్టుకుంది. ఈ ఆపరేషన్ అండి కంబైన్డ్ మారిటైమ్ ఫోర్సెస్ ఆపరేషన్. అయితే ఇండియా ప్రాదేశిక జలాల పొడవు ఎంత అంటే పన్నెండు నాటికల్ మైళ్ళు. ఇండియా ఆర్థిక మండలి యొక్క పొడవు రెండు వందల నాటికల్ మైళ్ళ వరకు ఇండియా బిజినెస్ చేసుకోవచ్చు. భారతదేశ తీరరేఖ పొడవు ఆరు వేల ఒక వంద కిలోమీటర్లు. అయితే దీవులను కలుపుకుంటే ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్ అవుతుంది.
భారతదేశంలో తీరరేఖ కలిగిన మొత్తం రాష్ట్రాలు తొమ్మిది. ఇంపార్టెంట్ పాయింట్ ఇంకా ఉన్నాయి చూడండి. మూడు సముద్రాలతో తీరరేఖ కలిగిన ఏకైక రాష్ట్రం వెరీ వెరీ ఇంపార్టెంట్ తమిళనాడు. అత్యధిక తీరరేఖ పొడవు కలిగిన రాష్ట్రం మొదటి స్థానం గుజరాత్ వెయ్యి యాభై నాలుగు కిలోమీటర్లు, రెండవ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంది. అయితే అతి తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం గోవా ముప్పై ఆరు కిలోమీటర్లు. ఎక్కువ తీరరేఖ కలిగిన నగరం అయితే చెన్నై, వెరీ ఇంపార్టెంట్ చెన్నై. ప్రపంచంలోనే అతి ఎక్కువ తీరరేఖ కలిగిన దేశం కెనడా. సో ఈ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పదమూడవ యూరోపియన్ బాలికల గణిత ఒలింపియాడ్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? యూరోపియన్ బాలికల గణిత olympiad answer option B Georgia. Important point చూడండి. ఇది ఎప్పుడు జరిగిందయ్యా అంటే ఏప్రిల్ పదకొండు నుంచి పదిహేడు వరకు ఇది జరిగింది. అయితే పదమూడవ ఒలింపియన్ బాలికల గణిత ఒలింపియాడ్ నలుగురు సభ్యుల బృందం పాల్గొన్నారు. వీరిలో రెండు రజత పథకాలు మరియు రెండు కాంస్య పథకాలు గెలుచుకున్నారు. అయితే జార్జియా గురించి తెలుసుకుంటే ఇది జార్జియాలో జరిగింది కాబట్టి జార్జియా గురించి తెలుసుకుంటే జార్జియా రాజధాని టిబిలిసి. ఖండం ఇది యూరోప్ మరియు ఆసియన్ ఖండాల మధ్యలో ఉంటుంది. ప్రెసిడెంట్ ఎవరయ్యా అంటే సొరోమో జోరాబీచి వీలి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న బరాక్ వ్యాలీ ఏ రాష్ట్రంలో ఉంది? Answer option C Assam. Important point చూడండి. అస్సాంలోని బరాక్ వ్యాలీలో పౌరసత్వ సవరణ చట్టం సిఏఏని ఉద్దేశించి దరఖాస్తుదారుల నుండి వ్యతిరేకత ప్రతిస్పందనలు దారితీసింది. ఎందుకంటే వారు విదేశీయుల ట్రిబ్యునల్ నుండి తమ పేర్లను తొలగించాలని మరియు సిఏఏ ప్రయోజనాలపై నిర్బంధం విధించాలని వీళ్ళు తెలిపారనమాట. మార్చిలో అమలు చేసిన సిఏఏ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు లోపు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల నుండి పత్రాలు లేని ముస్లిమేతర వలసదారులకు పౌరసత్వాన్ని వేగవంతం చేయడం ఈ సిఏఏ యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాల్టి most important current affairs. Friends, ఎప్పటిలాగానే మనకు రెండు క్వశ్చన్లు టెస్ట్లో ఇస్తున్నాం. ఆ రెండు క్వశ్చన్లకి కామెంట్ ద్వారా ఆన్సర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, యాభై ఆరవ జాతీయ ఖోఖో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును ఈ రాష్ట్రం గెలుచుకుంది. ఇది ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగింది. దీనికి ఆన్సర్ కామెంట్ చేయండి. సెకండ్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మియామి ఓపెన్ పురుషుల డబుల్స్ ఫైనల్స్లో గెలిచిన అతిపెద్ద వయస్సు గల భారతీయ ఆటగాడు ఎవరు? ఈ రెండు question very very important friends. వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.